Thumbnail చూసి భయపడి అవాక్కై లోపలికి వచ్చావు కదా, ఇది క్లిక్ బైట్ కాదు మావా, అండ్ మీ కళ్ళు కూడా బాగాలేదు. యాక్చువల్గా చైనా మీద ఫుడ్ వీడియో చేసే కదా, ఆ తర్వాత చైనా వాళ్ళకన్నా మన వాళ్ళు చాలా బెటర్ కదా అని అనుకుంటూ సర్లే ఒకసారి చెక్ చేద్దాం కదా అని ఇండియన్ బియర్డ్ ఫుడ్స్ అని సెర్చ్ చేశాను మావా. నా మైండ్ పోయింది. అది చూశాక ఈ దరిద్రాలన్నీ నేను ఒక్కడినే చూడడం న్యాయం కాదనిపించింది. సో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో మన ఇండియాలో తినే కొన్ని బియర్డ్ ఫుడ్ ఐటమ్స్ గురించి చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో అయిపోయేసరికి మీరైతే చైనా వాళ్ళకన్నా మన వాళ్ళు తక్కువేం కాదని మీరే అంటారు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kalyan and welcome back to my YouTube channel. Elephants వీటిని మనం తరచుగా జూలో చూస్తూ ఉంటాం, ఆర్ ఏదన్నా గుడిలో ఊరేగింపు కానీ అలా అనమాట. అయితే అరుణాచల్ ప్రదేశ్లో అరుతాలి అనే విలేజ్లో ఈ ఎలిఫెంట్స్ని దొంగతనంగా చంపేసి బిర్యానీ చేసుకుని తినేస్తారు. అయితే దీన్ని కంట్రోల్ చేయడానికి ఆ అరుణాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ చాలా ట్రై చేసింది, కానీ పని అవ్వలేదబ్బా. అయితే వీళ్ళకన్నా మన మీసాల బాబాయే బెటర్. మీసాల బాబాయ్ అంటే తెలుసు కదా, అట్లీస్ట్ వాటిని చంపి వాటితో బిజినెస్ మాత్రమే చేసేవాడు, వాటిని తినేవాడు కాదు. ఏంటో మనోళ్ళు.
ఇదెక్కడ మాజరా అయ్యా, ఇండియాలో మొత్తం కుక్కల్ని పెంచుకునే వాళ్ళే అనుకున్నా, కానీ కుక్కల్ని తినే వాళ్ళు కూడా ఉంటారా అని చూసి షాక్ అయ్యా. అయితే యాక్చువల్గా మిజోరాం అండ్ నాగాల్యాండ్ అండ్ ఇలాంటి కొన్ని ప్లేసెస్లో ఈ డాగ్ మీట్ని చాలా ఇష్టంగా తింటారంట. ఇక్కడ కొందరైతే తినడానికే కుక్కల్ని పెంచుకుంటారంట. వాటికి బాగా ఫుడ్ పెట్టి వాటిని బలిసేలా చేసి కేజీ రెండు వందల నుంచి మూడు వందలకి అమ్మేస్తారు, ఆర్ వాటిని తినేస్తారు. తినడానికి కోళ్ళని పెంచుకునే వాళ్ళని చూశాను, కానీ కుక్కల్ని పెంచుకునే వాళ్ళని ఇప్పుడే చూస్తున్నా, అది కూడా మన ఇండియాలో. సూపర్ రా. ఏంట్రా ఇటు తిడుతున్నాడు అని అనుకుంటున్నావు కదా, ఇది నువ్వు అనుకుంటున్న బూత్ కాదురా అయ్యా. యాక్చువల్గా ఎరిపోలు అంటే సిల్క్ వామ్స్ లార్వా అనమాట. చైనాలోనే కాదు, మన ఇండియాలో అస్సాంలో వీటిని బాగా ఇష్టంగా తింటారు. అయితే ఇవి ఫేమస్ అన్నమాట. కొన్ని ఫ్యామిలీస్ అయితే వీటిని పెంచడాన్నే జీవనోపాధిగా పెట్టుకున్నాయి. ఈ సిల్క్ వామ్స్ని అక్కడ మంచి గిరాకీ ఉంది. ఈసారి అస్సాం వెళ్ళినప్పుడు కొంచెం చూసుకోండి అయ్యా, వాటిని పల్లీని అనుకుని తినేశారు, జాగ్రత్త రా బాబు. పంట పొలాల్లో ఈ స్నైల్స్ని అంటే నత్తల్ని మనం తరచుగా చూస్తూ ఉంటాం. అండ్ వీటి వల్ల మనకైతే ఏం డేంజర్ లేదు, అండ్ మనం పెద్ద భయపడాల్సిన అవసరం కూడా లేదనుకోండి. అయితే మనం ఈ నత్తలు కనిపిస్తే వాటిని ఇగ్నోర్ చేసేస్తాం, కానీ నాగాల్యాండ్లో అయితే ఇవి కనిపిస్తే పండగ చేసుకొని తింటారు. మంచిగా సూప్ అండ్ ఫ్రై చేసుకొని హ్యాపీగా తింటారు. ఇక్కడ స్నెయిల్ సూప్కి మంచి గిరాకీ కూడా ఉంది. ఇంకో షాక్ అయ్యే విషయం ఏంటంటే వీటిని అలానే పచ్చిగా తినడానికి కూడా ఈ నాగాల్యాండ్ ప్రజలు బాగా ఇష్టపడతారంట.
వారిని ఏంద్రా మీరు చైనా వాళ్ళ లెక్క ఇంత దారుణంగా తయారవుతున్నారు, నిజం చెప్పండి చైనా వాళ్ళతో పోటీ పడుతూ నీ ఎవ తగ్గేదేలా అని అనుకుంటున్నారు కదా. అయితే మన ఇండియాలో కూడా ర్యాట్స్ని చాలా ఇష్టంగా తింటారంట. Rat soup, rat pakodi, rat curry, ఇలా ర్యాట్స్ గురించి చెప్పుకుంటూ పోతే సపరేట్ మెనువే ఉంది. భయపడకండి మావ, ఇది మన తెలుగు స్టేట్స్లో అయితే కాదు. ఇందాక చెప్పినట్టు నాగాల్యాండ్ అండ్ దాని క్యాపిటల్ అయిన కోహిమాలో ఈ ఎలకల్ని ఇష్టంగా తింటారంట. యాక్చువల్గా మన ఇండియాలో ఈ ప్రజలు ఎలకల్ని ఇష్టంగా తినడానికి ఒక సపరేట్ కారణమే ఉంది. అదేంటంటే అక్కడ మటన్కి చాలా గిరాకీ ఉంది. అండ్ అక్కడ మటన్ చాలా కాస్ట్ అయిపోవడం వల్ల చాలా తక్కువలో దొరుకుతుంది అండ్ ఈజీగా వాళ్ళ ఇంట్లోనే దొరుకుతాయి కాబట్టి ఈ ర్యాట్స్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారంట. ఏం కారణం రా బాబు, అయినా ఎలకలు ఏందో ఏంద్రా బుర్ర తక్కువ ఎదల్లారా. మీరు చింతకాయ పచ్చడి చూస్తుంటారు, టెంకాయ పచ్చడి చూస్తుంటారు, చికెన్ పచ్చడి చూస్తుంటారు, ఆఖరికి మటన్ అండ్ ప్రాన్స్ పచ్చడి కూడా చూస్తుంటారు. అయితే వీటన్నిటికన్నా డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచించారు మనోళ్ళు. దీని పేరు యాంట్స్ పచ్చడి. మీరు ఎప్పుడైనా దీని గురించి విన్నారా? యాక్చువల్గా ఛత్తీస్గఢ్ అండ్ ఇంకా కొన్ని నార్త్ స్టేట్స్లో కొన్ని ట్రైబ్స్కి చెందిన పీపుల్ ఈ యాంట్స్ పచ్చడిని చాలా ఇష్టంగా తింటారంట. యాంట్స్ అంటే తెలుసు కదా మావా, చీమలు. అయితే ఈ ఎర్ర చీమల్ని వాళ్ళు తీసుకొని వాటి లార్వాని కలెక్ట్ చేసుకొని దానికి ఉప్పు కారం బాగా తట్టించి ఇష్టంగా కలుపుకొని తింటారంట. దీన్ని వాళ్ళు చాప్రా అని కూడా పిలుస్తారు. హార్నెట్, కందిరీగ. ఒరే నేను రామ్ సినిమా గురించి చెప్పట్లేదురా, యాక్చువల్గా ఇది కొందరికి ఫుడ్ ఐటమ్ రా. మీరు విన్నది కరెక్టే, ఇది కొందరికి ఫుడ్ ఐటమ్. జనరల్గా మనం కందిరీగల్ని చూస్తే ఏం చేస్తాం, పక్కకి వెళ్ళిపోవడమో లేకపోతే వాటిని పైకి పంపించేయడం, I mean చంపేదాకా వాటిని చెప్పులు చీపుర్లు చేతికి ఏది దొరికితే అది వాటిని తీసుకొని తరుముతూనే ఉంటాం. అయితే అరుణాచల్ ప్రదేశ్లో ఇంకా కొన్ని ప్లేసెస్లో అయితే ఈ హార్నెట్స్ ఉండే ప్లేస్ చూసుకొని హనీబీస్ అంటే తేనెటీగల్లాగకే వీటికి కూడా మంట పెట్టి వీటిని చనిపోయేలా చేస్తారు. ఈ వీటిని చంపిన వాళ్ళు గమ్మునే ఉండొచ్చు కదా, వాటిని కూర వండుకొని తినేస్తారు. అయితే ఈ అరుణాచల్ ప్రదేశ్లో ప్రజలు ఈ హార్నెట్స్ని ఫ్రై చేసుకొని తినడానికి ఆర్ కర్రీ చేసుకొని తినడానికి చాలా ఇష్టపడతారంట. అండ్ ఈ హార్నెట్స్ కూడా అక్కడ మంచి గిరాకీ ఉంది. అండ్ వీటిని ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకొని తింటారంట. లైక్ ఇందాక చెప్పాను కదా సిల్క్ వామ్స్. మావా సరే కానీ మీలో ఎంతమంది ఇప్పటిదాకా గోవా వెళ్ళొచ్చారు? I mean నాకు ఉందనుకోండి, కానీ నా ఫ్రెండ్సే ఎప్పుడు రారు. అయితే ఆ విషయం పక్కన పెట్టేస్తే, ఎప్పుడైనా మీరు గోవా వెళ్ళినప్పుడు రెస్టారెంట్లో మామూలుగా మెనూ చూస్తుంటారు కదా, దాంట్లో జంపింగ్ చికెన్ అని ఎప్పుడైనా గమనించారా? గమనించుంటే నాకు కింద కామెంట్ చేయండి. అయితే పొర్రపాట్న దాన్ని కానీ ఆర్డర్ చేశారంటే మీ బతుకు బస్ స్టాండే. ఎందుకంటే జంపింగ్ చికెన్ అంటే చికెన్ మీ దగ్గరికి జంప్ చేస్తూ వస్తుంది అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. యాక్చువల్గా జంపింగ్ చికెన్ అని మీరు ఆర్డర్ ఇస్తే వాడు నీట్గా కప్ప కాళ్ళని తీసుకొని మంచిగా దానికి మసాలా దట్టించి కేఎఫ్సి స్టైల్లో మీకు ఫ్రై చేసి తెచ్చిస్తారు. యాక్చువల్గా ఇంకా దరిద్రం ఏంటంటే ఈ జంపింగ్ చికెన్ అంటే ఫ్రాగ్ లెగ్స్ అచ్చం చూడ్డానికి చికెన్ లెగ్ పీస్ లెక్కనే ఉంటాయి. పొరపాటున ఎప్పుడన్నా గోవా వెళ్ళినప్పుడు ఆర్డర్ చేశారు, కొత్త పుణ్యానికి కప్పకాళ్ళని తినాల్సి వస్తుంది. అయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి జాగ్రత్త పడమని చెప్పండి.
మన ఇండియాలో కూడా ఇలాంటి ఐటమ్స్ తినే వాళ్ళు ఉంటారని నాకు ఇప్పుడే తెలిసిందబ్బా. అయితే ఇంకా చాలా చండాలమైన చిత్ర విచిత్రమైన ఐటమ్స్ కూడా ఉన్నాయి, కానీ వినేదానికి మీకు ఒప్పుకున్నా చెప్పేదానికి నాకే చిరాగ్గా ఉంది. సో ఈ వీడియోని ఇక్కడే ఎండ్ చేసేస్తున్నా. ఇక్కడ దాకా వచ్చావంటే నీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. లేదు మావా నాకు పార్ట్ టూ కావాల్సిందే అంటావా, పార్ట్ టూ కావాలని చెప్పి నాకు కింద కామెంట్ చేయి. అండ్ ఈ వీడియోలో నీకు దచ్చా అని అనిపించిన ఐటమ్ కూడా నాకు కింద కామెంట్ చేయి. అండ్ ఈ వీడియోని మీ గోవా వెళ్ళాలనుకున్న ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయి. అంటే ఇందాక జంపింగ్ చికెన్ గురించి చెప్పా కదా, దాని గురించి. అండ్ ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి.